మాతృభాషపై మమకారం ఉండొచ్చు, తప్పులేదు. కానీ లక్షలాది మంది వచ్చే ఆధ్యాత్మిక ప్రాంతంలో కూడా పంతాలు పట్టింపులేనా? బోర్డులపైన హోర్డింగ్లపైన ఎక్కడా పరాయి భాష వాడొద్దని తమిళనాడులో ఓ అధికారి హుకుం జారీ చేశారు. ఇంతకీ ఎవరా బ్యూరోక్రాట్?
తమిళనాడులో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రాంతీయవాదాన్ని బలంగా వినిపించడంలో ముందుంటుంది. ఇక భాష విషయానికొస్తే ఎందాకైనా ఎక్కడికైనా అంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భాషపై ఈగను కూడా వాలనివ్వవు అక్కడి పార్టీలు. ఇన్ the same way తిరువణ్ణామలై జిల్లా కలెక్టర్ కీలక ఆదేశాలు జారీ చేయడం హాట్ టాపిక్గా మారింది. షాపుల ముందుండే బోర్డులో తమిళం తప్ప వేరే భాష కనిపించకూడదని ఆర్డర్ వేశారు. ఏ షాప్ ముందు సైన్ బోర్డు చూసినా తమిళ అక్షరాలు మాత్రమే కనిపించాలి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ మరే భాష అక్షరాలు కనిపించకూడదని స్ట్రిక్ట్గా ఆదేశాలిచ్చారు. వచ్చే నెల పదిహేనులోగా మార్చేయాలని డెడ్లైన్ కూడా విధించారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో అయితే చాలా చిన్న చిన్న అక్షరాలు మాత్రమే ఉండాలని సూచించారట కలెక్టర్. అరుణాచలేశ్వర స్వామి కొలువై ఉన్న ప్రాంతం తిరువణ్ణామలై. ఏపీ, తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. వాళ్ళందరికీ కనీసం ఇంగ్లీష్లో రాసిన ఫలానా షాప్ అని అర్థమవుతుంది. కానీ హోటల్, లాడ్జ్, రెస్టారెంట్స్కు వెళ్ళాలి అనుకుంటే ఎలా అన్నది అర్థం కాని ప్రశ్న. ఎవరిని ఏం అడగాలన్నా ఖచ్చితంగా తమిళ్ రావాల్సిందే, లేదంటే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి.